కానీ రామకృష్ణ పరమహంసం చూసి వివేకానంద ఇన్స్పైర్ అయినట్టు మిమ్మల్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యానండి నా వల్ల మీరు ఇన్స్పైర్ అయ్యారంటే నాకు ఆనందమే ఏమిటి వెనక పడ్డారు నేను మరి అంత స్పీడ్ లో వెళ్తున్నానా అదే అదేం లేదండి మీ స్త్రీ జాతిని ముందుకు నడిపించాలని నేనే కాస్త వెనకబడుతున్నా అన్నట్టు మీకు పెళ్ళైందా ఏమైంది అదే ఏం లేదండి నిన్న రాత్రి చేపల పులుసు వేసుకుని భోజనం చేశానండి బహుశా అది అరిగి ఉండదు జాగింగ్ స్టార్ట్ చేశారుగా ఇక మీద అజెండా అనే మాట ఉండదు అండి ఆ మీ పెళ్లి సంగతి చెప్పనే లేదు మనం ఇక్కడే రెండు నిమిషాలు ఆగి మీ చేత్తో చేసిన ఆ మసాలా టీ తాగి వెళ్తే బ్రహ్మాండంగా ఉంటుందండి తీయండి నా మసాలా టీ మీకు అంత బాగా నచ్చిందా నచ్చటం అంటే అట్లా ఇట్లా కదండి నిజం చెప్పాలంటే నిన్నటి నుంచి స్వయంగా నేనే ఆ టీ తయారు చేసుకొని తాగుతానంటే నమ్మండి స్వయంగా చేసుకుంటున్నారంటే మీకు ఇంకా పెళ్లి కాలేదన్నమాట చూసారా మీరు ఏ విషయమైనా ఇత్త ఎగరబెట్టాను అవును అప్పుడే పెళ్ళవడం నా వయసు ఎంతని నాకు ఓటు హక్కు వచ్చిన జ్ఞానదంతాలు ఇంకా రాలేదండి కావాలంటే చూడండి సుష్యంత్ గారు దుష్యంత్ గారు యారు యారు వేణు వేణు కాదండి దుష్యంత్రి గారు ఉన్నారా అని ఎందుకు ఆయన ఫ్లూట్ వదినప్పుడు నన్ను జాయిన్ చేసుకుంటూ రమ్మన్నారండి నేను అలా వచ్చానండి అలా చేస్తాను వంద రూపాయలు ఇస్తా అన్నారు ఇంకా ఇవ్వలేదు అందుకే వచ్చానండి గట్లేటి గీనగారు బయట కూడా ఫ్లూట్ వాయిస్తున్నారన్నమాట జరే లోపలికి రా లోపలికిరాశించి ఊరు పొడికి మాదిరి ఎల్ పన్నుకు పణం గుర్తు కూతులే గిట్ల ఇంకొకసారి నకరాలు చేస్తే కత్తి నీ నాలుగు

ఈ ర్చీప్ మీదే అనుకుంటారు ఖర్చీఫ్ నాదే కానీ మీకు మీరు మొహం దుడుచుకున్నారా చెప్పగలిగారు ఏం లేదు దాని మీద మీద ఏంటి వస్తారేమో మనం డాన్స్ చేసుకుంటూ వెళ్ళి అన్న పట్టుబడదాం పదండ్రి పోదాం పదండ్రి Halo ay baba ay baba ay baba halo ay baba ay baba మీ ఆయన ఈ ఫ్రూట్ గురించి టిప్పు సుల్తాన్ కథ గొప్పగా చెప్తే టెస్ట్ చేద్దాం నువ్వులు వడ్డి తలుపు తాళాలు పరీక్షించడానికి కొట్టేట